దేశ ప్రజలలో దేశభక్తి, జాతీయ భావం, క్రమశిక్షణ, వ్యక్తిత్వ వికాసం, సేవాభావం పెంపొందించుటకు లౌకికవాద ముసుగులో జరుగుతున్న హిందుత్వ జాతి వ్యతిరేక చర్యలకు వ్యతిరేకంగా హిందూ సంఘటనకు, నైతిక విలువలకు భారతదేశం విశ్వగురువుగా నిలుపుటకు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ నిరంతరం శ్రమిస్తుందని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ విభాగ కార్యవాహ రావుమూరి రామారావు తెలియజేశారు. jangareddigudem త్రివేణి ప్రసాద్ కాలేజ్ గ్రౌండ్ నందు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ యొక్క హిందూ సంఘం కార్యక్రమం నిర్వహించారు. జిల్లా RSS సంఘ చాలక్ గడ్డమనుగు సత్యనారాయణ అధ్యక్షత వహించారు. యువత, విద్యార్థులు దేశహితం, ధర్మ సంస్థాపన కోసం పనిచేస్తున్న RSS నైతిక మద్దతుకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో స్వయం సేవకులు శారీరక విన్యాసాలు చేశారు. ఖండ కార్యవాహ నేది వెంకటస్వామి, వ్యవస్థ ప్రముఖ సాయి బ్రహ్మం, టివి రామకృష్ణ, why Baburao, Katta Ganesh, Kauluri Patiraju, Kondepati Ramakrishna తదితరులు పాల్గొన్నారు. RSS ప్రచార ప్రముఖ వేదుల జనార్దన్ రావు SITINEWS తో ప్రత్యేకంగా మాట్లాడారు.
1, 2, 3, 4, 5, 6, 7, 8. ఒకసారి 5, 6, 7, 8. స్వస్థ.
జై శ్రీరామ్, వందే మాతరం. గత 98 సంవత్సరాలుగా భారతదేశంలో హిందూ ధర్మ సంఘటన కోసం దేశ ప్రజలలో జాతీయ భావాలు, దేశభక్తి, క్రమశిక్షణ, మానవతా విలువలను పెంపొందించుటకు 1925లో రాష్ట్రీయ స్వయంసేవక సంఘం నాగపూర్లో విజయదశమి నాడు ప్రారంభించబడింది.
మన అంటే విజయవాడ విభాగం సంబంధించి వారు స్వయం తృతీయ శిక్షణ వారు మన విభాగం జిల్లా అధికారులు ఉన్నారు.
దీని యొక్క వ్యవస్థాపకులు పరమ పూజనీయ కేశవరావు బలిరామ్ హెగ్డేవార్.
ఒకసారి పరీక్ష చేస్తున్న వాళ్ళు కూడా
వారి యొక్క ఆధ్వర్యంలో రాష్ట్రీయ స్వయంసేవక సంఘం రాబోయే రోజుల్లో నవ వసంత శత జయంతి జరుపుకోబోతోంది.
శివగణేష్ గారు వారు
2025కి 1925, 2025కి 100 సంవత్సరాలు పూర్తి కాబోతోంది.
ఎంతగానో సచివాలయంలో పనిచేస్తారు.
ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా శాఖల యొక్క విస్తరణ, దేశ ప్రజలలో మరిన్ని దేశభక్తి భావాలు, జాతీయత, క్రమశిక్షణ, నైతిక విలువలను పెంపొందించటకు నిరంతరం రాష్ట్రీయ స్వయంసేవక సంఘం నిరంతరం కృషి చేస్తున్నది.
శిక్షణ పూర్తయింది. మన విభాగ్కి భౌతిక
ఈ యొక్క కృషిలో భాగంగా నేడు మన jangareddigudemలో సాంఘిక శాఖ కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది.
ధూళిపాల శర్మ గారు మన సంఘంలో ద్వితీయ వర్ష శిక్షణ.